సూర్య నమస్కారాలు అనేవి ఉదయం సమయంలో చేయాలి అంటారు, కానీ ఈ మధ్య మనం చూస్తుంటే సాయంత్రము, రాత్రి సమయాల్లో కూడా చేయడం అనేది మనం చూస్తున్నాం. అసలు సూర్య నమస్కారాలు ఎందుకు సాయంత్రం, రాత్రి సమయాల్లో చేయకూడదు అనే విషయాన్ని ఈ వీడియోలో నేను డిస్కస్ చేయాలనుకుంటున్నాను. అయితే ఈ విషయం మనకు అర్థం అవ్వాలి అంటే అసలు సూర్యోదయం సమయం, సూర్యాస్తమయం సమయంలో మన శరీరంలో కలిగేటువంటి మార్పులు ఏమిటి అనేది మనం అర్థం చేసుకున్నట్లయితే కనుక అసలు ఎందుకు చేయొచ్చు, ఎందుకు చేయకూడదు అనే విషయాన్ని కూడా మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. పగటి సమయంలో సూర్యుడు, రాత్రి సమయంలో చంద్రుడు ఏ విధంగా ఉంటారో ఆ ప్రకారం మనలో సూర్యనాడి లేదా పింగళనాడి, ఇంకా చంద్రనాడి లేదా ఇడానాడి, వీటి యొక్క ప్రభావం మన మీద ఉండడం జరుగుతుంది. అంటే పగటి సమయంలో యాక్టివ్ ఫేజ్, రాత్రి సమయానికి వచ్చేటప్పటికి రిలాక్సేషన్ ఫేజ్. ఈ రెండు నాడులు సమతుల్యంగా పనిచేసినప్పుడే మన శరీరంలో జరిగేటువంటి అన్ని జీవక్రియలు కూడా బ్యాలెన్స్గా పనిచేయడం జరుగుతుంది. సూర్యోదయం జరిగేటప్పటికి మనలో కలిగే మార్పు ఏమిటి అంటే సూర్యనాడి లేదంటే పింగళనాడి అనేది మేల్కోవడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ నాడి మేల్కుంటుందో మన శరీరంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని కూడా మేల్కొల్పడం జరుగుతుంది. అంటే అప్పటి వరకు రాత్రి సమయంలో మనపైన ఇడ లేదు అంటే చంద్రనాడి యొక్క ప్రభావం వల్ల మనం రిలాక్సేషన్ ఫేజ్లో ఉంటాం. కంప్లీట్ రెస్ట్, మనం నిద్రపోతాము. మన శరీరంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు కూడా రెస్ట్ మోడ్లో ఉండడం జరుగుతుంది. అప్పుడు కూడా కొన్ని వ్యవస్థలు పనిచేస్తాయి. అంటే మన శ్వాస తీసుకోవడం, లేదంటే మన హార్ట్ బీట్ అవడం, ఇలాంటి ఆర్గన్స్ పనిచేసినప్పటికీ కూడా అవి కూడా ఎలా పనిచేస్తాయి అంటే రిలాక్సేషన్ మోడ్లో పనిచేయడం జరుగుతుంది. డే టైంలో ఉన్నంత యాక్టివ్నెస్ కానీ అంత యాక్టివ్గా పనిచేయవలసినటువంటి అవసరం రాత్రి సమయంలో ఉండదు. ఇవన్నీ కూడా కంప్లీట్గా రిలాక్స్గా ఉండడము, ఒకవేళ పనిచేయవలసి వచ్చినా రిలాక్సేషన్ మోడ్లోనే పనిచేయడం జరుగుతుంది. ఓకే, ఎప్పుడైతే సూర్యోదయం జరుగుతుందో ఈ సూర్యనాడి మేల్కోవడం, అక్కడి నుంచి మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి వ్యవస్థ కూడా మనగా యాక్టివ్ ఫేజ్లోకి వచ్చేయడం జరుగుతుంది. అంటే చూడండి, ఉదయం లేవగానే మనం ఎలా మన పనుల్లో అంటే ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు ఆఫీస్కి, లేదు అంటే స్కూల్కి వెళ్ళేవాళ్ళు స్కూల్కి, రకరకాల పనులు అంటే ఏవైతే ఉన్నాయో వాటిలోకి మనం ఒక రెస్ట్ మోడ్లోంచి యాక్టివ్ ఫేజ్లోకి ఎలా వచ్చేస్తామో అంతకన్నా ముందుగా మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఆర్గను, ప్రతి సిస్టము కూడా రిలాక్సేషన్ మోడ్లోంచి యాక్టివ్ ఫేజ్లోకి మనకన్నా ముందుగానే వచ్చేయడం జరుగుతుంది. ఇక్కడ కంప్లీట్గా డే టైంలో కేవలం సూర్యనాడి యొక్క ప్రభావమే ఉంటుంది, చంద్రనాడి యొక్క ప్రభావం ఉండదు అని కాదు. డే అంతట్లో కూడా రెండు నాడులు కూడా పనిచేయడం జరుగుతుంది. కాకపోతే ఎక్కువ డామినేషన్ వచ్చి సూర్యనాడిది ఉండడం జరుగుతుంది. ఇంకా రాత్రి సమయానికి వచ్చేటప్పటికి ఎక్కువ డామినేషన్ వచ్చి చంద్రనాడికి ఉండడం జరుగుతుంది. సో అందువల్ల మనం డేలో యాక్టివ్గా ఉంటాము, రాత్రి సమయానికి వచ్చేటప్పటికి రిలాక్సేషన్ మోడ్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంకా సూర్య నమస్కారాలు చేయడం వల్ల కలిగేటువంటి మార్పు ఏంటి చూడండి, రకరకాల కారణాల వల్ల మన లైఫ్ స్టైల్ కానీ, లేదు అంటే మన లైఫ్లో రకరకాల ఫేస్ చేసేటువంటి టెన్షన్స్ కానీ, స్ట్రెస్ కానీ, ఎమోషనల్ స్ట్రెస్ కానీ, వీటన్నిటి వలన ఏమవుతుందంటే ఇంటర్నల్గా కొన్ని బ్లాక్స్ అనేవి ఏర్పడడం జరుగుతుంది. సో ఈ బ్లాక్స్ కారణంగా ప్రాణశక్తి అనేది శరీరం అంతా ప్రవాహం సక్రమంగా జరగకపోవడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం సూర్య నమస్కారాలు చేస్తామో ఈ సూర్యనాడిలో ఏర్పడినటువంటి బ్లాక్స్ రిలీజ్ అయ్యి వాటి యొక్క పనులు అంటే ఏ వ్యవస్థ అయితే ఉందో ఆ వ్యవస్థలో ఏర్పడినటువంటి బ్లాక్స్ని రిలీజ్ చేసుకుని యాక్టివ్ పేజ్లోకి తీసుకురావడం జరుగుతుందన్నమాట. అంటే చూడండి, ఒకవేళ మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది అనుకుందాము, లేదు అంటే కనుక మనం శ్వాస తీసుకునేటువంటి విధానంలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అనుకుందాము, లేదా మనకి మస్కులరీ సిస్టంలో చిన్న ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, మన డైజెషన్ సరిగ్గా జరగడం లేదు. సో ఇవన్నీ కూడా యాక్టివ్గా ఉండవలసినవి నార్మల్గా కన్నా డల్గా అయిపోయినప్పుడు ఎప్పుడైతే సూర్య నమస్కారాలు చేస్తామో ఈ సూర్యనాడి ఆ బ్లాక్స్ అన్నిటిని రిలీజ్ చేసి చక్కగా ఈ వీటన్నిటిని యాక్టివ్ పేజ్లోకి తీసుకురావడం జరుగుతుంది అనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకి సూర్య నమస్కారాల వల్ల ఇవి అన్నీ కూడా క్రమబద్ధీకరించబడడం జరుగుతుంది. అయితే ఇలాంటి సూర్య నమస్కారాలు మనం సాయంత్రం సమయంలో చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించండి. సాయంత్రం వచ్చేటప్పటికి ఈ సూర్యనాడి ప్రభావం తగ్గి చంద్రనాడి లేదంటే ఇడనాడి యొక్క ప్రభావం పెరుగుతుందన్నమాట. ఈ ఆర్గన్స్ మన మొత్తం శరీరంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు మనం ఒక రెస్ట్ మోడ్లోకి వెళ్ళే సమయంలో మనం సూర్య నమస్కారాలు చేసి తిరిగి మనం యాక్టివ్ పేజ్లోకి తీసుకొస్తాము అంటే అది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి. ఒకవేళ సూర్య నమస్కారాలు సాయంత్రం సమయం చెయ్యాలి అనుకుంటే కనుక మీరు 5, 5:30 ముందుగానే చేయాలి. తర్వాత సాయంత్రము లేదంటే రాత్రి సమయాల్లో అంటే సూర్యాస్తమయం సమయంలోని సూర్యాస్తమయం అయిన తర్వాత చేసినట్లయితే కనుక ఈ చంద్రనాడి మేల్కోవడానికి బదులుగా సూర్యనాడి మేల్కోవడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మనకి సరిగ్గా నిద్ర పట్టకపోవడము, డైజెషన్ ప్రాబ్లమ్స్ రావచ్చు, ఎక్స్క్రియేటరీ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇలా ఒకటి అని చెప్పలేము. రిలాక్సేషన్ పేజ్లోకి వెళ్ళవలసినటువంటి బాడీ ఆర్గన్స్ని మనము తిరిగి యాక్టివ్ పేజ్లోకి తీసుకొచ్చినట్లయితే కనుక వాటికి రెస్ట్ అనేది తగ్గిపోయి వాటి యొక్క పనితీరులో డిస్టర్బెన్సెస్ అంటే చూడండి, మనమే ఉన్నాము, ఒకరోజు మనకు భోజనం లేదనుకోండి అడ్జస్ట్ అవుతాము. అదే ఒక రోజు నిద్ర లేకపోతే ఏమంటాం, ఒక రోజు తినకపోయినా పర్లేదు కానీ నిద్రపోకపోతే చాలా ఇబ్బంది అని అంటాం కదా. ఏమవుతుంది, నెక్స్ట్ డే మనం చేసేటువంటి ప్రతి పని మీద ఉంటుంది, మన బాడీ మీద కూడా ఉంటుంది. అదే మాదిరిగా ఇంటర్నల్ ఆర్గన్స్ కూడా జీవ గడియారం ప్రకారము పగటి సమయంలో యాక్టివ్ పేజ్, రాత్రి సమయానికి వచ్చేటప్పటికి రిలాక్సేషన్ పేజ్కి రావాలి. మనం డిస్టర్బ్ చేయడానికి ఈ సూర్య నమస్కారాలు అనేది మనకు కారణం అవ్వకూడదు. సో సూర్య నమస్కారాలను మనం ఉదయం సమయంలో చేసినట్లయితే కనుక మన ఆరోగ్యాన్ని మనం పెంపొందించుకోగలుగుతాము. సాయంత్రం సమయంలో చేసినట్లయితే కనుక అనారోగ్యాన్ని కొని తెచ్చుకోవడానికి ఇవి కారణం అవడం జరుగుతుంది. సో ఒకవేళ మీకు కుదరకపోతే ఆ రోజు స్కిప్ చేసేయండి, నష్టం ఏముంది? అదే రోజు చేయాలని ఏం లేదు, ఒక రోజు స్కిప్ చేసి నెక్స్ట్ డే చేయండి. కాబట్టి సూర్య నమస్కారాలు సాయంత్రము మరియు రాత్రి సమయాల్లోని చేయకూడదు అనే విషయం మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఇంకా మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి.